మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నారావారి కుటుంబంలో ఒక చేదు వార్తను మనం వింటా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారి సోదరుడు, హీరో నారా రోహిత్ తండ్రి అయినటువంటి నారా రామ్మూర్తి నాయుడు గారి ఆరోగ్యం తీవ్ర విషమంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఆయన ప్రస్తుతం హైదరాబాదు గచ్చిబౌలి ఏఐజీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితి తీవ్ర విషమంగా, ఆందోళనకరంగా ఉన్నట్టు అక్కడ వైద్యులు చెప్తూ ఉన్నారు. ఆయన గత 10 సంవత్సరాలుగా న్యూరో ప్రాబ్లంతో, జ్ఞాపక శక్తి లేమి ప్రాబ్లంతో బాధపడుతూ ఉన్నారు. 2 రోజుల క్రితమే ఆయనకి కార్డియాక్ అరెస్ట్ వచ్చింది. ఇమీడియట్గా హైదరాబాద్ తీసుకురావటం, ఏఐజీ హాస్పిటల్లో జాయిన్ చేయించడం జరిగింది. ఆయన ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉంది, ఆందోళనకరంగా ఉంది అనేటువంటి విషయం తెలుసుకున్నటువంటి నారా లోకేష్ గారు, ఆయన ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, ఆ సమావేశాల్లో బిజీగా ఉన్నారు. అవన్నీ కూడా తన కార్యక్రమాలన్నీ కూడా రద్దు చేసుకొని ఇమీడియట్గా హైదరాబాద్ బయలుదేరి వచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం ఏఐజీ హాస్పిటల్కి చేరుకున్నారు ఆయన. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. ఆయన కూడా ఢిల్లీ నుంచి బయలుదేరినట్టు తెలుస్తూ ఉంది. పొద్దు నుంచి ఢిల్లీలో కేంద్ర మంత్రులతోటి లీడర్షిప్ సమ్మిట్లో బిజీగా ఉన్నారు చంద్రబాబు గారు. మధ్యాహ్నం నుంచి మహారాష్ట్రకి వెళ్లాల్సి ఉంది. మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి తరఫున ఎన్నికల ప్రచారం నిర్వహించాల్సి ఉంది. కానీ దాని అందు కూడా రద్దు చేసుకొని ఆయన హైదరాబాద్ బయలుదేరి వస్తున్నారు. ఇప్పటికే నారా రామ్మూర్తి నాయుడు గారి బంధువులకి, వీళ్ళు నారావారిపల్లె అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో ఉంటుంది. అక్కడ బంధువులు కూడా సమాచారం ఇచ్చున్నారు, ఆయన ఆరోగ్య పరిస్థితి ఆందోళనకరంగా ఉంది అనేటువంటిది. అక్కడ నుంచి కూడా చాలామంది బంధువులు బయలుదేరి హైదరాబాద్ వస్తున్నట్టు సమాచారం మనకు అంతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ నుంచి హైదరాబాద్ చేరుకున్న తర్వాత ఏజీ డాక్టర్స్ ఒక హెల్త్ బులెటిన్ ప్రకటన రిలీజ్ చేసే అవకాశం కనపడతా ఉంది అనేటువంటిది మనకు అందుతున్న సమాచారం. ఏది ఏమైనా ఒక బాధాకరమైన వార్తని నారావారి కుటుంబంలో వింటున్నాం. మనం రామ్మూర్తి నాయుడు గారి గురించి మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ఆయన 1994 నుంచి 99 వరకు టీడీపీ ఎమ్మెల్యేగా పనిచేశారు. తర్వాత ఆయన అనారోగ్య సమస్యల వల్ల ప్రత్యక్ష రాజకీయాలకి దూరం అయ్యారు. ఆయన గత 10 సంవత్సరాలుగా అనారోగ్య సమస్యలతో తీవ్రంగా బాధపడుతూ ఉన్నారు. సహజంగా డాక్టర్లు చెప్తూ ఉంటారు, ఒక అనారోగ్యం మరో అనారోగ్యానికి కారణమైందని చెప్పేసి. అలానే ఆయన న్యూరో ప్రాబ్లంతో స్టార్ట్ అయిన ప్రాబ్లం అనేక అనారోగ్య సమస్యలను కొన్ని తెచ్చింది అని చెప్పాలి. ఏది ఏమైనా ఆయనకి ఇద్దరు కుమారులు, ఒకరు నారా రోహిత్, ఇంకోరు గిరీష్. నారా రోహిత్ సినిమా హీరోగా కూడా ఉన్నారు. ఈ మధ్యనే నారా రోహిత్కి ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. ఆ ఎంగేజ్మెంట్లో కూడా నారా రామ్మూర్తి నాయుడు గారి ఆరోగ్యం బాగలేకపోవటం వల్ల నారా చంద్రబాబు నాయుడు గారు, నారా భువనేశ్వరి గారు అన్నీ తామే నిర్వహించారు. ఆ ఎంగేజ్మెంట్ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అక్కడ నారా లోకేష్ గారు కూడా యాక్టివ్ రోల్ తీసుకున్నారు. అంటే ఈ మొన్ననే ఎంగేజ్మెంట్ అయినటువంటి కుటుంబంలో ఈ చేదు వార్త వినాల్సి రావటం నిజంగా బాధాకరం.
గత సంక్రాంతికి కూడా, అంటే వాస్తవానికి ఏంటంటే నారావారి కుటుంబం, నందమూరి కుటుంబం కలిసి సంక్రాంతి జరుపుకోవాలని డిసిషన్ వచ్చిన తర్వాత, అది కూడా చంద్రబాబు నాయుడు గారి సొంత ఊళ్ళో నారావారిపల్లిలో జరుపుకోవాలని అనుకున్న తర్వాత ఆడికి వెళ్ళారు. నారావారిపల్లిలో చంద్రబాబు నాయుడు గారు, భువనేశ్వరి గారు, బాలకృష్ణ గారు, బ్రాహ్మణి గారు, లోకేష్ గారు వీరంతా కలిసి సంక్రాంతి జరుపుకోవడం మనం చూసాం. ఈ సంక్రాంతి కార్యక్రమాల్లో కూడా అక్కడ ప్రత్యేకించి నాగదేవత చాలా ఫేమస్. ఆ నాగదేవతకి పూజలు కూడా నిర్వహించారు. ఆ పూజలు కానీ అక్కడ జరిగినటువంటి కార్యక్రమాలన్నీ కూడా నారా రామ్మూర్తి నాయుడు గారి సతీమణి అన్నీ ఆమె ఆర్గనైజ్ చేశారు. ఆమె అన్నీ తానే నిర్వహించారు కూడా. సో వీళ్ళ కుటుంబాల మధ్య మంచి బంధం, అనుబంధం ఉంటా వస్తూ ఉంది. ఇవాళ ఈ చేదు వార్త తెలుసుకున్నటువంటి నారా భువనేశ్వరి గారు, బ్రాహ్మణి గారు కూడా ఇప్పటికే ఏఐజీ హాస్పిటల్కి చేరుకుని ఉన్నారు. ఒక్క చంద్రబాబు నాయుడు గారు రావటం మాత్రమే ఆలస్యం. ఆయన ఢిల్లీ నుంచి ఇప్పటికే బయలుదేరినట్టు సమాచారం అంతా ఉంది. ఆయన చేరుకోకానే అక్కడ డాక్టర్లు ఒక కీలకమైనటువంటి ప్రకటన చేసే పరిస్థితి మనకి కనపడతా ఉంది. ఏది ఏమైనా కార్డియాక్ అరెస్ట్తో ఆయన ఏఐజీ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఇప్పుడు ఆయన ఆరోగ్య పరిస్థితి అత్యంత ఆందోళనకరంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇప్పటికే అక్కడ నారావారిపల్లి బంధువులకు కూడా ఇక్కడ సమాచారం ఇచ్చారు. పరిస్థితి బాగలేదు, ఆందోళనకరంగా ఉంది. ఏదైనటువంటి ఎలాంటి ప్రకటన అయినా మనం వినటానికి సిద్ధంగా ఉండాలనేటువంటిది ఇప్పటికే చెప్పున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. చూడాలి, అందరూ కోరుకుంటున్నారు, బంధువులు పూజిస్తూ ఉన్నారు. అక్కడ లోకల్ ప్రజలు అంటే చంద్రగిరి నియోజకవర్గంలో అక్కడ ప్రజలకి ఒక మాజీ ఎమ్మెల్యేగా కూడా కాబట్టి అక్కడ టీడీపీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు, ప్రార్థనా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి. ఈయన ఆరోగ్యం బాగుపడాలి, మంచిగానే బయటకు రావాలని చెప్పేసి ప్రార్థనా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు చేరుకున్న తర్వాత ఎలాంటి ప్రకటన రాబోతుంది వైద్యం నుంచి అనేటువంటిది ఉత్కంఠగా మారింది. చూద్దాం.